నమస్కారం ప్రేక్షకులకు మహాశివరాత్రి శుభాకాంక్షలతో ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. నవనంది క్షేత్రాలు కొలువై ఉన్న పుణ్యభూమి ఇది. ఆ పరమేశ్వరుడు తొమ్మిది రూపాలలో అవతరించిన ధన్యభూమి ఇది. భూమిపై కైలాసముంటే ఎలా ఉంటుందో తెలుసా? అదే మహానంది క్షేత్రం. పదిహేను వందల ఏళ్ల చరిత్ర, ఎంతో పురాణగాథ, మరెన్నో వింతలను తనలో దాచుకున్న మహానంది మహత్తర క్షేత్రం గురించి ఈ మహాశివరాత్రి సందర్భంగా అనేక విశేషాలను చూద్దాం రండి.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత
నంద్యాల నుంచి అరటి తోటల మధ్య ప్రయాణం సాగిస్తూ ముందుకు సాగితే మనకు తొలిగా కనిపించేది ఈ నంది పార్క్. మనం తరచూ వీడియోలో చూసే మహానందిలోని అతిపెద్ద నంది ఇదే. చుట్టూ శివలింగాలతో ఈ పార్క్ ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది.
భూషణ శంకర నరక వినాశ నటేశ శివ ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. ఋగ్వేద శృతి మౌళి విభూషణ రవిచంద్రాగ్ని
మహానంది పేరుకు తగినట్టుగానే మహానందాన్ని కలిగించే ప్రదేశం. నల్లమల అటవీ ప్రాంతంలో ప్రకృతి అందాల నడుమ కొలువైన మహాదేవుని దివ్యధామమిది. దివి నుంచి దేవతలు సైతం ఇంతటి అపూర్వమైన మందిరాన్ని నిత్యం చూస్తుంటారేమోనని అనిపించేంతటి అందమైన ఆధ్యాత్మిక ప్రదేశమిది.
భూషణ శంకర నరక వినాశ నటేశ శివ.
హైదరాబాద్ నుంచి మూడు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది మహానంది. ఆంధ్రప్రదేశ్ విజయవాడ నుంచి మూడు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు కాగా విశాఖపట్నం నుంచి ఆరు వందల డెబ్బై రెండు కిలోమీటర్లు. రైలు, బస్సు ప్రయాణమైతే ముందుగా నంద్యాల చేరుకుని అక్కడి నుంచి చాలా తేలికగా చేరుకోవచ్చు. ఈ క్షేత్రానికి చేరుకున్న భక్తులను ముందుగా ఆకర్షించేది, ఆహ్లాదపరిచేది నంది పార్క్. టీవీగా కూర్చున్న అతిపెద్ద నందీశ్వరుని విగ్రహాన్ని వీక్షించిన యాత్రికులు అమితానందంతో ఆలయం వైపు అడుగులు వేస్తారు.
చుట్టూ పచ్చటి చెట్లు, కొండల నడుమ శ్వేతవర్ణంతో మెరిసే ఆధ్యాత్మిక ధామం. సాక్షాత్తు పరమేశ్వరుడే గోక్షీర ప్రియుడిగా వెలసినటువంటి దివ్యధామం. ప్రకృతి కాంతకు ఆధ్యాత్మికత తోడైతే ఎలా ఉంటుంది? ఇదిగో మహానంది క్షేత్రాన్ని దర్శిస్తే మనకి తెలుస్తుంది. ఇది నవనందీశ్వర క్షేత్రం. ఇదే కపిల గోధార ధామం. దీనినే పంచజలసిరి సన్నిధిగాను కొనియాడుతారు. భక్తుల సర్వపాపాలు హరించి వారికి ముక్తిని ప్రసాదించేందుకే కైలాసనాథుడు లింగమూర్తిగా ఆవిష్కృతమయ్యాడు. అలాంటి మహాదేవుడు కామేశ్వరీదేవి సహితంగా మహానందీశ్వరుడిగా వర్ధిల్లుతున్న పుణ్యప్రదేశమే ఈ మహానంది.
కణకణము శివగణమై.
మహానంది ఆలయంలోని తొలి ప్రాంగణం రమణీయమైనటువంటి మండపాలతో మనకి స్వాగతం పలుకుతుంది. ఇక్కడే తొమ్మిది అవతారాలలో అమ్మవారు, అలాగే సంగీత వాయిద్యాలను ధరించినటువంటి తొమ్మిది వినాయక విగ్రహాలు మనకి దర్శనమిస్తాయి. కాస్త ముందుకు వెళ్తే ఆది దంపతులు మనల్ని స్వాగతిస్తున్నట్టు రాజగోపురం దర్శనమిస్తుంది.
न च व्योम भूमिर्न तेजो न वा
శక్తిస్వరూపిణి లోకపావని ఈ జగాలనేలే తల్లి దర్శన భాగ్యం అతిపెద్ద విగ్రహ రూపంలో కలుగుతుంది మనకు. అంతేకాదు, ఇక్కడే వివిధ రూపాలలో కొలువైన అమ్మవారు నవనాయకిగా భక్తులను అనుగ్రహిస్తుంది. ఆదిపరాశక్తిని తొమ్మిది రూపాలలో కొలిచిన వారికి ఇహపర సుఖాలు మెండుగా లభిస్తాయి అనేందుకు సూచిక ఇది. సురసుర గణపతి సుందరకేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం అంటూ వేదాల్లో రచించిన గణపతి తాళాన్ని విన్నా ఆలకించిన శ్రేయస్సు సంతోషదాయకమనేందుకు ప్రతీకగా తొమ్మిది సంగీత వాయిద్యాలతో కొలువైన గణపతి దర్శనం అభీష్టదాయకం.
चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्।
మొదటి గోపురం దాటి రెండో ప్రాంగణంలోకి రాగానే ఇక్కడ మనకి రెండు కుండాలు దర్శనమిస్తాయి. వాటినే బ్రహ్మ విష్ణు కుండాలుగా పేర్కొంటారు. ఇక్కడికి విచ్చేసిన భక్తులు మొదటగా ఈ నీటిని స్పర్శించి తర్వాత ఆలయం లోపలికి ప్రవేశించి స్వామివారిని దర్శించుకుంటారు. మనం కూడా ఇక్కడికి విచ్చేసిన భక్తుల్లాగానే ఈ నీటిని స్పర్శించి ముందుగా ఈ కుండాల విశేషాన్ని మనం తెలుసుకుందాం.
अहं प्राणसंज्ञो न वै पञ्चवायु न वा सप्तधातुर्न वा
వృషస్య వృషణం సృష్ట్యా శృంగమధ్యే శివాలయం దృష్ట్యాక్షణం నరోయాతి కైలాసే శివసన్నిధం అంటూ నందీశ్వరుణ్ణి ప్రార్థించాకే కరుణిస్తాడు పరమేశ్వరుడు. అటువంటి ప్రియ భక్తుడి పేరిట శివుడు అభివ్యక్తమైన దివ్య సన్నిధి mahanandi. పంతొమ్మిదవ శతాబ్దం వరకు ఈ ఆలయం నల్లమల కీకారణ్యంలో కలిసి ఉండేది. ఈ ఆలయ శిల్పశైలి లభించిన శాసనాల ఆధారంగా ఏడవ శతాబ్దపు నిర్మాణంగా తెలుస్తోంది. బాదామి చాళుక్య చక్రవర్తి వినయాదిత్యుడి పరిపాలనా కాలంలో అంటే ఆరు వందల ఎనభైవ సంవత్సరం నుంచి ఆరు వందల తొంభైవ సంవత్సర మధ్యకాలంలో ఈ దేవాలయం నిర్మితమైంది. సప్తకలశ సహితంగా పంచ అంతస్తులలో ఉండే మహారాజగోపుర వైభవం వర్ణనాతీతం. సప్తమాతృకలకు సప్త కలశాలు ప్రతీక కాగా పంచ అంతస్తులు ఈశ్వరుడి పంచాననాలకు వేదిక.
पञ्चकोशाः न वाक्पाणिपादौ न चो।
ఈ యొక్క క్షేత్రం మోక్ష క్షేత్రంగా చెప్పబడుతుంది. అంటే మనకి క్షేత్రాలలో అనేక రకాలుగా ఉన్నప్పటికీ ఈ యొక్క mahanandi క్షేత్రం అనేటువంటిది మోక్షాన్ని ప్రసాదించడానికి ప్రధానమైనటువంటిదిగా మనకి పురాణాల్లో చెప్పబడి ఉన్నది. ఈ యొక్క mahanandi క్షేత్రం అనేటువంటిది ఎంతో ఉత్కృష్టమైనటువంటిది. మనం సాధారణంగా ఎక్కడికి వెళ్ళినా గంగా, గోదావరి, సరస్వతి ఇలా నదుల్లో స్నానం చేయాలంటే విధిగా వేరే ప్రాంతానికి వెళ్ళాలి. తీర్థ స్నానం అంటే, క్షేత్ర దర్శనం అంటే వేరే జాగాకి వెళ్ళాలి. కానీ తీర్థము క్షేత్రము ఒకే స్థలంలో ఉన్నటువంటి ఏకైక క్షేత్రం భారతదేశంలో mahanandi క్షేత్రం. స్వామి ఎదురుగ్గా ఉంటారు, తీర్థము అక్కడే ఉంటుంది. తీర్థము క్షేత్రము ఒకే స్థలంలో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి దివ్యధామంగా మనకి ఈ యొక్క mahanandi క్షేత్రం గోచరిస్తుంది. మనకి శ్రీశైలం నుంచి ఈ యొక్క క్షేత్రం నైరుతి భాగంలో ఉంటుంది. అంటే నైరుతి అంటే రాక్షస స్థానంగా చెప్పబడుతుంది. ఈశ్వరుడు ఈశాన్యంలో ఉంటాడు. అక్కడ శ్రీశైలం నుంచి ఈశ్వరుడు చూస్తూ ఉంటే నందీశ్వరుడు ఇక్కడి నుంచి ఈశ్వరుణ్ణి చూస్తున్నట్టుగా ఒకరు ఒకరు చూస్తున్నట్టుగా ఉంటుంది. కాబట్టి శ్రీశైల దర్శనం చేసినటువంటి వాళ్ళు mahanandi క్షేత్రాన్ని దర్శించాలి అనేటువంటి ఒక ఆనవాయితీ కూడా మనకి పూర్వం నుంచి ఉంది. ఎందుకంటే నందీశ్వరుడిని దర్శనం చేసిన తర్వాత ఈశ్వర శివ దర్శనం చేయాలి అని. ఆ రకంగా మనకి ఈ యొక్క mahanandi క్షేత్రం అనేటువంటిది విశేషంగా దర్శించాలి.
రెండవ గోపురం దాటి లోపలికి విచ్చేసి స్వామివారి దర్శనం చేసుకునే ముందర ఒక వింతను మనం పరిశీలిద్దాం. నేటి ఆధునిక పరిజ్ఞానానికి కూడా అంతు చిక్కని రహస్యం రుద్రగుండం. ఈ రుద్రగుండంలోకి నీరు ఎక్కడి నుంచి వస్తుందో ఇప్పటిదాకా ఎవ్వరూ కనిపెట్టలేకపోయారు. గర్భాలయంలోని మహానందీశ్వరుని అడుగు భాగం నుంచి ఉద్భవించే ఊట నేరుగా ఈ రుద్రగుండంలోకి ప్రవేశిస్తుందట. ఇక్కడి నుంచి ఇందాక మనం చూసినటువంటి ఆలయ ప్రాంగణంలో కొలువై ఉన్న బ్రహ్మగుండం, విష్ణుగుండంలోకి ఈ నీరంతా వెళ్తుంది. అంతేనా, అక్కడి నుంచి mahanandi చుట్టుపక్కల ప్రాంతాలలో దాదాపు పదివేల ఎకరాలకు పైగా ఉన్న పంట భూమిని సస్యశ్యామలం చేస్తోంది.
జలసిరులతో కళకళలాడే భవ్యధామం mahanandi. సహజంగా ఉప్పొంగే గంగమ్మ ఇక్కడికొచ్చేవారిని ఆశ్చర్యపరుస్తుంది. ప్రధాన ఆలయానికి, ఆలయ ముఖద్వార గోపురానికి మధ్యలో ఉన్న పుష్కరిణి పావన జలనిధితో కళకళ్లాడుతుంది. ప్రధాన ఆలయంలోని పుట్ట శివలింగం కింద పంచజలధారలు ఉన్నాయని చెబుతారు. అక్కడి నుంచే జలధార ఉబికి వస్తూ పుష్కరిణిలోకి అంతర్వాహినిగా ప్రవహిస్తుంది. శివమహిమకు ప్రత్యక్ష ఉదాహరణ రుద్రకోనేరులోని స్వచ్ఛమైన నీరు. సర్వవేళలా గోముఖం నుంచి నీరు వస్తూ ఉంటుంది. గర్భగుడిలోని పుట్ట శివలింగం కింది నుంచి ఎల్లప్పుడూ ఎలా నీరు ఊరుతుందో ఎవరికీ అంతుచిక్కని దేవరహస్యం. పుష్కరిణిలోకి వచ్చిన నీరు గోపురం ముందున్న రెండు గుండాల ద్వారా బయటికి పారుతూ ఉంటుంది. కాలాలతో సంబంధం లేకుండా ఏడాది పొడవునా ఈ నీరు ఒకే స్థాయిలో ఉండటం మరో అద్భుతం. ఈ మహానందిలో ప్రవహించే నీరు సుమారు మూడు వేల ఎకరాలకు సాగునీటిగానూ ఉపయోగపడుతోంది. మూడు కాలాలలోనూ పంటలకు సరిపడా నీరు పుష్కలంగా అందుతోంది. చాళుక్యరాజుల విశిష్ట నిర్మాణ శైలికి ఇది మహాసాక్ష్యం.
ఈ రుద్రగుండం కోనేటిలోని నీరు ఎక్కడి నుంచి వస్తుందో ఎవ్వరూ ఇప్పటిదాకా తేల్చలేకపోయారు. అంతేనా, ఇక్కడ ఇంకో విశేషం ఉంది. ఈ రుద్రగుండం కోనేటిలోకి వచ్చే నీరు ఎంత స్పష్టంగా గోచరమవుతాయంటే స్ఫటికమంత స్వచ్ఛంగా ఉంటాయి. ఉదాహరణకి ఇప్పుడు నా చేతిలో ఒక రూపాయి కాయిన్ ఉంది. దీనిని నీటిలోకి జారవిడుస్తాను. నీటి అడుగు భాగానికి చేరుకున్న తర్వాత కూడా ఇది ఎంత స్పష్టంగా గోచరమవుతుందో మీరే చూడొచ్చు. అంతేకాదు, ఈ రుద్రగుండం కోనేటిలోని నీరు వేసవికాలం చల్లగా, చలికాలం వెచ్చగా, వానాకాలంలో ఎటువంటి మలినాలు లేకుండా తేటగా, స్వచ్ఛంగా, స్ఫటికమంత స్వచ్ఛంగా ఈ నీరు మనకి గోచరమవుతూ ఉంటుంది. ఔషధ గుణాలు ఉన్నటువంటి ఈ కోనేట్లో స్నానం చేసిన తర్వాతే స్వామివారి దర్శనానికి భక్తులందరూ లోపలికి ప్రవేశిస్తారు.
ఒకటి కాదు, రెండు కాదు, ఈ కోనేరు గురించి చాలా విచిత్రాలే ఉన్నాయి. నీటి పీహెచ్ స్థాయి కూడా ఎప్పుడూ ఒకే విధంగా ఉంటుందంటారు. ఇక నీటి మధ్యలో పంచభూతలింగాలకు ప్రతీకాత్మకంగా నెలకొన్న పంచలింగాల మండపం మరో ఆకర్షణ.
ఇదే mahanandi దేవాలయంలోని స్వామివారి ప్రధాన గర్భాలయం. ఇక్కడే స్వామివారు నిత్య పూజలు అందుకుంటూ భక్తుల కోరికలను తీరుస్తూ ఉన్నారు.
మహిమాన్వితమైన శివలింగాన్ని రససిద్ధుడు అనే దేవలోక శిల్పి రూపొందించాడని పురాణగాథ. సాధారణంగా మనం శివలింగాన్ని పానవట్టంపై దర్శించుకుంటాం. కానీ పానవట్టమే శివలింగానికి అమర్చబడినట్టు ఈ దేవాలయంలో దర్శించుకోవటం విశేషం. అంతేకాదు, ఇక్కడి శివలింగంపై ఆవు గిట్టల గుర్తులను కూడా చాలా స్పష్టంగా మనం దర్శించుకోవచ్చు. రండి, స్వామివారిని మనసారా దర్శించుకుని తరిద్దాం.
పూర్వం నల్లమల కొండల్లో చిన్న ఆశ్రమాన శిలాదుడనే శివభక్తుడు నివసించేవాడు. భార్య కోరిక మేరకు తపమాచరించగా శివుడు వరప్రసాదంగా ఓ బాలుడిని పుట్టనుంచి బిడ్డగా ప్రసాదిస్తాడు. ఆ బాలుడి పేరే మహానందుడు. కొన్నాళ్లకు కఠోర దీక్షకు మహానందుడు పూనుకోగా మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమవుతాడు. కోరిక కోరుకోమనగా తనని వాహనంగా చేసుకోమని అడుగుతాడు. అలాగే అని వరమిచ్చిన శివుడు తాను జన్మించిన పుట్టలో మహానందీశ్వరుడుగా, చుట్టూ నవనందుల్లో లింగరూపుడిగా ఉంటానని వరం అనుగ్రహించాడు.
కణకణము శివగణమై పేరిని తాండవమాడెనురా, నర నరము పంచాక్షర స్వరమై నిన్ను కొనియాడెరా. ప్రణవ ప్రణవ ప్రణవోద్భవ ప్రాణ శివ అభవ విభవ.
కొన్నేళ్ల కాలగమనం తరువాత నందరాజు mahanandi ప్రాంతాన్ని పాలిస్తున్న సమయంలో కపిల అనే విశిష్టమైన ఆవు ఇక్కడ పుట్టలో ఉన్న శివుణ్ణి గుర్తించి రోజూ పాలు ఇస్తూ ఆయన ఆకలి తీర్చేది. గోమాత రోజూ అడవిలోని ఒక పుట్టలో పాలు విడుస్తోందన్న విషయం తెలుసుకున్న నందమహారాజు ఆ వింతను కళ్లారా చూసేందుకు వెళ్తాడు. ఆ అలికిడికి బెదిరిన కపిల గోవు కుడిపాదంతో పుట్టను తొక్కేస్తుంది. ఆపై పుట్టలోని బాలరూప శివుణ్ణి గుర్తించిన నందమహారాజు ఆలయాన్ని నిర్మించి పూజాక్రతువులను ప్రారంభించాడు. ఈ ఘట్టానికి గుర్తుగా శివలింగంపై ఆవు పాదముద్రలు స్పష్టంగా కనిపిస్తాయి. నాటి కాలం నుంచి నేటి వరకు మహానందీశ్వరుణ్ణి దర్శించిన వారి చింతలు తీర్చే దైవంగా ఖ్యాతిగాంచాడు ఈ పుట్టరూప మహానందీశ్వరుడు.
గతంలో గంగాదేవి ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి, స్వామి అందరూ కూడా కాశీకి వచ్చి గంగలో స్నానం చేస్తున్నారు, వారందరూ కూడా మహర్షులు కానీ దేవతలు కానీ మానవులు కానీ అందరూ కూడా స్నానం చేసి వాళ్ళు పరిశుద్ధతను పొందుతున్నారు, వారి యొక్క పాపాలనంతా కూడా గంగలో వదిలి వాళ్ళు కేవలం స్నానం చేత వాళ్ళు పునీతులై వెళుతున్నారు. మరి ఇన్ని కోట్ల మంది స్నానం చేస్తే వారి యొక్క పాపాలనంతా నేను స్వీకరిస్తున్నాను, మరి నాకు మోక్షం కలగాలంటే నేనేం చేయాలి అని చెప్పేసి ఈశ్వరుణ్ణి స్వయంగా గంగాదేవి కోరడం, అప్పుడు ఈశ్వరుడు ఈ రకంగా భూమండలంలో నంది మండలం అనేటువంటిది ఒక ప్రాంతం ఉన్నది, అక్కడ నా శిష్యుడైనటువంటి నందీశ్వరుడు జన్మించినటువంటి ఒక స్థలము పుట్ట ఉన్నది. ఆ యొక్క పుట్ట కింద నుంచి జలం ప్రవాహం చేయడం అనేటువంటిది ఉంది, దాన్ని నంది తీర్థమని అంటారు. ఆ తీర్థంలో వైశాఖ శుద్ధ సప్తమి రోజున నువ్వు వెళ్ళి స్నానం చేస్తే కనుక నీవు స్వీకరించినటువంటి పాపములని కూడా నశించి మోక్షాన్ని పొందుతావు. తద్వారా నీ యొక్క నదిలో ఎవరు స్నానం చేస్తారో వారికి అందరికీ కూడా నువ్వు ముక్తిని ప్రసాదించగలవు అని చెప్పి ఈశ్వరుడు చెప్పడంతో ప్రతి సంవత్సరం కూడా వైశాఖ శుద్ధ సప్తమి రోజున గంగావతరణ దినం అంటారు. ఆ రోజున గంగాదేవి స్వయంగా ఈ యొక్క క్షేత్రంలో మనం చూస్తున్నటువంటి నంది తీర్థంలో వచ్చి స్నానం చేస్తుంది అని చెప్పి మనకి ప్రత్యక్షంగా గాథలన్నీ ఉన్నాయి.
మహానందీశ్వరుడికి పక్కనే ఇదే ప్రాంగణంలో కొలువై ఉంటుంది లోకపావని శ్రీ కామేశ్వరి అమ్మవారు. అమ్మవారు కొంగు బంగారు తల్లిగా పూజలందుకుంటూ భక్తుల కష్టాలను కడతేరుస్తోంది.
మహాదేవుడైన మహానందీశ్వరస్వామి సమక్షంలో పార్వతీదేవి కామేశ్వరీదేవిగా పూజలందుకుంటోంది. కామేశ్వరీ స్వరూపం ఎంతో విలక్షణమైంది. శ్రీశైలంలో ఇష్టకామేశ్వరిగా పరమేశ్వరి వెలయగా, మహానందిలో అభీష్టప్రదాయిని కామేశ్వరిగా నమ్మిన వారిపై వరాల జల్లులు కురిపిస్తోంది. జగద్గురువులు ఆదిశంకరాచార్యుల వారు అమ్మవారి ఎదుట శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. ప్రతి శుక్రవారం విశేష రీతిలో ఇక్కడ కుంకుమార్చన జరుగుతుంది. శివపార్వతుల గర్భాలయాల చెంతనే వినాయక దర్శనం ప్రాప్తిస్తుంది. మహానంది క్షేత్రపాలకుడు శ్రీరామచంద్రుడు. నందీశ్వరాలయానికి ఈశాన్య భాగాన హనుమత్ సీతా లక్ష్మణ సమేత కోదండరాముడిగా ఆసీనులై భక్తులను అనుగ్రహిస్తున్నాడు. కోదండరాముని దర్శనం అనంతరం ఆలయం వెలుపలికి రాగానే పాండవులు ప్రతిష్ఠించిన పంచలింగాల దర్శనం ప్రాప్తిస్తుంది. ఈ పాండవ ప్రతిష్ఠ లింగాల దర్శనంతో మహానంది క్షేత్ర దర్శనం సంపూర్ణమైనట్టే.
ఇక్కడికి విచ్చేసే భక్తులు పాటించే అరుదైన ఆచారం ఇది. వేములవాడలో కోడె మొక్కులు చెల్లించి స్వామివారి అనుగ్రహాన్ని పొందితే ఇక్కడికి విచ్చేసే భక్తులు ఇలా ప్రత్యక్షంగా నంది కింద నుంచి దూరి అటువైపుగా వచ్చి సకల శుభాలు పొందుతారని శాస్త్రవచనం.
మనసున ఆర్తి కార్తీకముగా నీకై వేచెనురా, తన్మయ భక్తి సత్సంగమమై ఆహ్వానించెరా. దయ చూడరా దయచేయరా హే సాంబదిగంబరా, పరివారమై దరిచేరరా పరమ కృపాకరా. నడయాడరా మా నడుమనా నగజావర సుందరా, విహరించరా మా వినుతిలో విశ్వంభరాహరా. శంభో శంకరా.
కళ్యాణం కమనీయం, శివపార్వతుల పరిణయోత్సవం. ఈ ఉత్సవాన్ని వీక్షించిన వారికి అన్యోన్య దాంపత్యంతో పాటు సకలాభీష్టాలు నెరవేరుతాయని పురాణోక్తి. ఇటువంటి లోక కళ్యాణ ఘట్టం మహాశివరాత్రి నాడు అత్యంత వైభవంగా జరుగుతుంది. శ్రీ కామేశ్వరి మహానందీశ్వర స్వామివార్ల కళ్యాణోత్సవ ఘట్టాన్ని వీక్షించిన జన్మలు ధన్యం.
మహానంది క్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినం వైభవంగా సాగుతుంది. ఇక్కడ ఆచరించే జాగారం అత్యంత పుణ్యప్రదం. లింగోద్భవ సమయంలో రాత్రి పది గంటల నుంచి తెల్లవార్జామున రెండు గంటల వరకు నిర్వహించే మహారుద్రాభిషేకాన్ని చూసి తీరాలే కాని మాటల్లో వర్ణించలేం. శివలింగ స్వరూపమైన మహాదేవుడు పురుషతత్వానికి ప్రతీక కాగా, అనంతంగా పరుచుకున్న ఆకుపచ్చని ప్రకృతి స్వరూపం కామేశ్వరీదేవి స్త్రీతత్వానికి నిర్వచనం. ప్రకృతి పురుషుల సమ్మేళనంగా జరిగే పార్వతీ పరమేశ్వరుల మహాశివరాత్రి కళ్యాణం భక్తులకు మానసిక శాంతిని ప్రసాదిస్తుంది.
భూషణ శంకర నరక వినాశ నటేశ శివ ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
మహానంది మహాశివరాత్రి వేడుకల్లో ఆఖరి ఘట్టం రథోత్సవం. ఉత్సవాల ఐదో రోజున సాగే ఈ రథోత్సవం క్షేత్రంలోని నాలుగు మాడవీధుల గుండా అత్యంత వైభవంగా సాగుతుంది. చందన స్వరూపంగా రథంలో కొలువుదీరి భక్తుల ముందుకొచ్చే ఆ పరమాత్ముని దర్శనం ఎప్పుడూ కూడా ఆధ్యాత్మిక అనుభూతే.
భూషణ శంకర నరక వినాశ నటేశ శివ ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ
mahanandi రథోత్సవం భక్తులకు కన్నుల పండువ గావిస్తుంది. ఆలయంలోని స్వామి అమ్మవార్లతో పాటు పెళ్లి పెద్దగా వ్యవహరించిన బ్రహ్మనందీశ్వరుని విగ్రహాన్ని సైతం ప్రత్యేకంగా అలంకరిస్తారు. ఆపై ప్రత్యేక పూజల అనంతరం ఉత్సవమూర్తులను రథశాల వద్దకు మేళతాళాలతో తీసుకువచ్చి రథంపై ఆసీనులను చేసే దృశ్యం మహదానందాన్నిస్తుంది. మహిళల కోలాటం, నృత్యాలు, భక్తుల జయజయధ్వానాల నడుమ శివపార్వతుల రథోత్సవం అత్యంత కమనీయం.
శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ప్రతి క్షేత్రానికి తనదైన ప్రత్యేకత ఒకటి ఉంటుంది. మరి ఇక్కడ శివుడు ప్రత్యేకమే, శివ కోనేరు ప్రత్యేకమే. అయితే సామాన్య భక్తులు అమితంగా ఇష్టపడేది మహానంది పులిహోరని. అవును, ఇక్కడ ప్రసాదంగా లభించే పులిహోర రుచి మరెక్కడా దొరకదని అంటారు. అందుకే ఇక్కడికొచ్చిన వారు పులిహోర ప్రసాదాన్ని తీసుకోకుండా వెనుదిరగరు. సర్వం శివలింగమయం జగత్ అని వేదోక్తి. ఈ భూమి అంతా శివలింగ రూపంగానే తేజరిల్లుతోంది. అలాంటి భవ్య ప్రకాశితమూర్తి మహానందీశ్వరుడిగా భక్తుల అభీష్టాలను సాకారం చేస్తున్నాడు. నవనందీశ్వర రూపాలలో ఈ క్షేత్రానికి విచ్చేసిన వారిని అనుగ్రహిస్తున్నాడు.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ. రూపమనాది ప్రపంచ విలక్షణ.
చూశారుగా మహాశివరాత్రి సందర్భంగా మహానంది క్షేత్ర విశేషాలు. మరో ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.